చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనం తీసుకువచ్చింది సఫార్ ను తీసుకొచ్చాము. దీంట్లో కార్బండిజం పన్నెండు పర్సెంట్ మరియు మ్యాంకోజెబ్ అరవై మూడు పర్సెంట్ ఉంటుంది రైతు మిత్రులారా. ఇది అర కిలో ప్యాకెట్ సఫార్. దీన్ని మనం సాధారణంగా శిలీంద్రకారిణి అని అంటాము. ఫంగిసైడ్ మొక్కలో వచ్చే లేదా పంటలో వచ్చే తెగులను ఇది నివారిస్తుంది. ఇది అర కిలో ప్యాకెట్, ఒక్క ప్యాకెట్ నాలుగు వందల అరవై రూపాయలుగా ఉంది రైతు మిత్రులారా. ఇది సఫార్ శిలీంద్రకారిణి అర కిలో ప్యాకెట్ నాలుగు వందల అరవై రూపాయలు. అన్ని రకాల పంటలలో ఉపయోగించవచ్చు. పంటలలో వచ్చే తెగులను ఇది నివారిస్తుంది రైతు మిత్రులారా. ఇది సఫార్ కార్బ చూడండి రైతు మిత్రులారా, సఫార్ శిలీంద్రకారిణి కార్బండిజం మ్యాంకోజెబ్ పసుపు పంటలో వచ్చే అన్ని రకాల తెగుళ్లను ఇది నివారిస్తుంది. దుంపకుళ్ళు రోగం లాంటివి వాటిని కూడా ఇది తొలగిస్తుంది. కావున ఇప్పుడు పసుపు పంటలో మనం దీనిని స్ప్రే చేస్తున్నాం రైతు మిత్రులారా. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe.